టీ, మన టీని వీళ్ళు టీ అనే అంటారు. సో మీకు తెలుసు తెలుగులో ఏమంటారు, తేనీరు. నెక్స్ట్ వైన్, వైన్ బట్ దీని స్పెల్లింగ్ వేరుగా ఉంటుంది, డబ్ల్యూఈ డబ్ల్యూఈఐఎన్. సో మీకు తెలుసు డబ్ల్యూని వీళ్ళు వే అంటారు. సో వైన్, వైన్ వైనే అంటారు, మీకు తెలుసు ఆల్కహాల్లో ఒక అదొకటి. నెక్స్ట్ వర్డ్ వచ్చేసి ఇది బాగా మనం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. ఎవరిని చూసినా మనం పలకరించేటప్పుడు హలో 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 అంటాము. వాళ్ళు ఏమని అంటారంటే హలో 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 అంటారనమాట. హలోని మీకు తెలుసు తెలుగులో నమస్తే అని అర్థం. అండ్ నెక్స్ట్ వర్డ్ వచ్చేసి బిటే, బిటే, బిటే అంటే ప్లీజ్ అని అర్థం. మనం రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి యూజ్ చేస్తూనే ఉంటాము, ప్లీజ్ అండి, ప్లీజ్, ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ అలాగా.